సో వారికి ఒక చర్చ ఉంటుంది, ఇంక ఇంకేం అక్కర్లేదు. వీళ్ళంతా కట్టు బానిసలుగా చేసి ఇది స్కామ్ చేస్తున్నారు. సో ఈ విషయం నేను చెప్తే దగ్గర దగ్గర నలభై మంది పాస్టర్లు అండి వీడియోలు చేశారు యూట్యూబ్లో. ఎంత దరిద్రులు అంటే ఏంటి వీళ్ళు పాస్టర్లా లేదంటే ఉన్మాదులా? ఉన్మాదుల్లాగా ఉన్నారు, మతోన్మాదుల్లాగా ఉన్నారు. వీళ్ళు కూడా తక్కువ తినలేదండి, ఎదవల్లా తయారయ్యారు. ఆ దశమ భాగం కోసం స్కాము స్కాము స్కాము. మన తెలుగు రాష్ట్రాల్లో పిచ్చోళ్ళు ట్రాన్స్లోకి వెళ్ళిపోయారు, మెంటల్ వచ్చేస్తుంది ఒక్కొక్కరికి.
నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు ఇప్పటి వరకు చాలా చక్కగానే మాట్లాడుతున్నాడులే, ప్రపంచంలో చాలా ప్లేసులు చూపిస్తున్నాడు అనుకున్నాం. మొన్న ఒక వీడియో చేశాడు. ఇతడికి రెండు ఛానల్స్ ఉన్నాయి. ఒకటి పదిహేడు లక్షల సబ్స్క్రైబర్లు, ఇంకోటి పాతిక లక్షల సబ్స్క్రైబర్లు. సో మెసేజ్ ఇతడు రాంగ్ చెప్పకూడదు. రాంగ్ మెసేజ్ని పబ్లిక్ లోకి పాస్ చేశాడు. అది మతంలోకి టచ్ చేశాడు. నువ్వు చూపిస్తున్నావు అనేక ప్రపంచ ప్లేసులు, we appreciate you, I appreciate you, but మతాన్ని టచ్ చేసి ఒక మతం వాళ్ళని తిట్టి, పాస్టర్లను తిట్టి భయంకరమైన పని చేశాడు. రెండో వీడియోలో చాలా భయంకరంగా మాట్లాడాడు. గతంలో తెలుగు రాష్ట్రాల్లో మాట్లాడే వాళ్ళ కంటే కూడా ఘోరంగా మాట్లాడాడు. వాళ్ళంటే చదువు లేదు, ఏదో వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు యూట్యూబ్ ద్వారా అనుకున్నాం. ఇతడు చదువుకున్నవాడు, తెలుగు రాష్ట్రాల్లో టాప్ యూట్యూబర్ ఇతడు. ఇతడు చెప్పింది పబ్లిక్ లోకి వెళ్ళింది. చాలా చండాలంగా మాట్లాడాడు. అందుకే మేము ఎంత బిజీగా ఉండి కూడా ఎంటర్ అవుతున్నాం. ఇప్పుడు నేను నా బ్యాక్గ్రౌండ్ మీరు చూస్తున్నారు. ఒక్కొక్క రోజు నేను ఒక్కొక్క జిల్లాలో ఉంటాను. ఆ ఇప్పుడు ఏలూరు జిల్లా భీమడోల్లో ఉన్నాను. ఈ రాత్రి మళ్ళీ బయలుదేరి హైదరాబాద్ మీటింగ్కి వెళ్ళిపోతాను. సడన్ గా ఎంత బిజీగా ఉన్నా కూడా ఇది చేయాల్సి వచ్చింది. నా యూట్యూబ్ ఛానల్లో మీటింగ్ లో మాట్లాడిన మెసేజ్లు మీకు పెడితే సరిపోద్ది. చాలా మంచి మెసేజ్లు కట్ చేసి పెడుతుంటాను, అవి చాలు. కానీ ఇట్లాంటివి కూడా ఖచ్చితంగా చెప్తా నేను, పని కట్టుకొని బిజీగా ఉండకూడదు. ఎందుకంటే ఇతడు ఇష్టం వచ్చినట్టు వాగేశాడు, పాస్టర్లను తిట్టేసేసాడు, గౌరవం పోగొట్టుకున్నాడు, పచ్చిబూతులు తిట్టాడు, పాస్టర్లు ఉన్మాదులు అన్నాడు, పాస్టర్లు వెధవలు అన్నాడు, ఘోరంగా మాట్లాడాడు. అతడు కొన్నటువంటి గౌరవాన్ని దిగజార్చుకున్నాడు. పబ్లిక్ ఎక్కడ అపార్థం చేసుకుంటారో క్లారిఫికేషన్ ఇస్తున్నాం. చాలా ఇంపార్టెంట్ విషయాలు మాట్లాడుతున్నాను, జాగ్రత్తగా వినాలి. ఏం ప్రపంచ యాత్రికుడా, బూతులు మాట్లాడకుండా మాట్లాడలేవా? నువ్వు కూడా అలాగే తయారయ్యావే. గతంలో తెలుగు రాష్ట్రాల్లో రెండు లక్షలు మూడు లక్షలు ఉన్న సబ్స్క్రైబర్లు మాట్లాడుతున్నారులే, ఏదో వాళ్ళకి చదువు లేదు, సంధ్య లేదు, వాళ్ళ వ్యాపారం వాళ్ళు చేసుకుంటున్నారు అనుకునేవాళ్ళం మేము. ఓ నువ్వు వరల్డ్ ఫిగర్వి, పాతిక లక్షల సబ్స్క్రైబర్లు ఒక ఛానల్, పదిహేడు లక్షల సబ్స్క్రైబర్లు ఒక ఛానల్, ఒక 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 చదువుకున్న వ్యక్తివి, ఒక డిగ్నిటీగా ఉంటున్నావు. ఎలా మాట్లాడేవేంటి అసలు? నీకెందుకు? నీకున్న వాల్యూ క్రైస్తవత్వంలో తీసేసుకున్నావే. మా క్రైస్తవులు కూడా చాలా మంది మంచిగా చూపిస్తున్నారు ఆ ప్రదేశాలన్నీ నీకు విలువిచ్చారే. టచ్ చేసావు, రాంగ్ చేసావు, పాస్టర్లు తిట్టావు, బూతులు తిట్టావు, పంచాంగం, బూతుల పంచాంగం, వెధవలు అన్నావు, ఉన్మాదులు అన్నావు, మళ్ళీ ఇంకా డేంజర్ గా మాట్లాడావు. నేను ఫస్ట్ నీకు ఇస్తున్న క్లారిఫికేషన్, బూతులు మాట్లాడకుండా మాట్లాడేవాడే నిజమైన మానవత్వం కలిగిన మనిషి అండ్ రియల్ హీరో. నువ్వు బూతులు మాట్లాడితే నేను బూతులు మాట్లాడను, మా వాళ్ళు బూతులు మాట్లాడరు. నీ మతం తిట్టమని నేర్పిందేమో, నా మతం ప్రేమించమని నేర్పింది. నీ మతం చంపమని నేర్పింది, నా మతం క్షమించమని నేర్పింది. అందుకే భారతదేశం సేఫ్ సైడ్ లో ఉంది. నువ్వు తెలియకుండా చాలా ఘోరంగా మాట్లాడావు. ఇది రాంగ్ మెసేజ్ ని పబ్లిక్ లోకి పాస్ చేశావు. నీకు చాలా మంది ఉన్నారుగా, అవి చెప్పుకోవచ్చు కదా. ఇది టచ్ చేసి చాలా ఘోరంగా దిగజారిపోయిన పరిస్థితికి వెళ్ళిపోయావు. ఉన్మాదుల పాస్టర్లు, పాస్టర్లే కాని ఉన్మాదులైతే వాటికి భారతదేశం దహించుకుపోయేది. వెధవలు అన్నావు, మరి తెలుగు భాషలో చండాలంగా మాట్లాడావు. క్లారిఫికేషన్ ఇస్తున్నా చూడు, నువ్వు ముందు విను. మా వాళ్ళు ఎవరు డ్యామేజ్ అవ్వకుండా కూడా చెప్తున్నా, పాస్టర్ల వెధవలు ఉన్మాదులు కాదు. ఉన్మాదుల నక్సలైట్స్ తో టెర్రరిస్టులతో పోల్చావే, ఎంత ఘోరంగా మాట్లాడావు అసలు. అసలు నీకు జ్ఞానం ఉందా? బాగా చదువుకున్నవాడు అనుకున్నావు, నేను చదువుకున్నవాడు పర్లేదు అనుకున్నాను. తప్పు నాన్న, అలా మాట్లాడదు. నాకంటే చాలా వయసులో చిన్నవాళ్ళలాగా ఉన్నావు తమ్ముడు. సత్య సత్యాన్వేష కూడా ఓ ప్రపంచయాత్రికుడు, ప్లీజ్ లిజన్ వెరీ కేర్ఫుల్లీ. నేను కూడా ప్రపంచంలో చాలా దేశాలు తిరిగాను. ఇది తిరగటం పెద్ద గొప్ప విషయం కాదు. నీతిగా మాట్లాడటం, నీతిగా బతకటం, టంగును కాపాడుకొని ఎదుటి వ్యక్తిని గౌరవించటం నేర్చుకోవాలి. ఇప్పుడు మాట్లాడుతున్నావు, నువ్వు ఉన్మాదులు అన్నావు కదా, ఎవరో చూడు, భారతదేశంలో స్వాతంత్ర్యములో క్రైస్తవులు లేకపోతే భారతదేశానికి క్రైస్తవత్వం వచ్చేది కాదని నీకు తెలుసా? గాంధీ గారు మత్తయి సువార్త ఐదు ఆరు ఏడు అధ్యాయాలు చదివిన తర్వాత భారతదేశానికి ఉప్పు సత్యాగ్రహం చేసి సాత్వికులు ధన్యులు, వాళ్ళు భూలోకమును స్వతంత్రించుకొందురు అనే పాయింట్ తో భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిందనేటువంటి పాయింట్ ఎప్పుడైనా చదివావు నువ్వు? bible చూపిస్తున్నావేంటో మళ్ళీ మా క్రైస్తవులను మోసం చేయటానికి, అరే ఈయన కూడా bible చూపిస్తున్నట్రా అని ట్రాప్ చేయటానికి అలా bible చూపించబాక. ఒకవేళ చూపిస్తే ఆ బైబిల్లో ఉన్నాయి ఫాలో అవ్వు నువ్వు. ఇప్పుడు చాలా విషయాలు చెప్తాను చూడండి. ఉన్మాదులు అన్నావు కదా, Graham Staines, Orissa, Mayurbhanj, Graham Staines, Gladys Staines, Esther కూతురు, ఫిలిప్పు అండ్ తిమోతి ముగ్గురుని దహించేశారే. ఆ తారాసింగ్ అనేవాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్త. అప్పుడు వాళ్ళ భార్య ఏముందో తెలుసా? అదే వేరే మతం వాళ్ళైతే మర్డర్ చేసి పడేసేవాళ్ళు వెళ్ళి. వాళ్ళ భార్య గ్లాడిస్ స్టైన్స్ అంది. అప్పుడు భారతదేశానికి అటల్ బిహారీ వాజ్పేయి అన్నాడు, అమ్మా నీకు వీసా ఇస్తాం, వెళ్ళిపోమ్మా భారతదేశం నుంచి మీ ఆస్ట్రేలియా బ్యాక్ అంటే, ఒకటే మాట అమ్మా, నువ్వు నువ్వు నీ భర్తను చంపిన వాళ్ళని నువ్వు పగ తీర్చుకోవా? ఒకే మాట అటల్ బిహారీ వాజ్పేయికి మైండ్ పోయి మళ్ళీ మైండ్ వచ్చింది. నూట యాభై కోట్ల మంది భారతీయులు చెవులతో ఉండగా గింగురుమన్న విషయం నీకు తెలీదా సత్యాన్వేషకుడా? అప్పుడు నువ్వు చిన్నపిల్లడు అయి ఉంటావు. ఏమో తెలుసా? నా యేసు ప్రభు వారు సిలువలో అందరినీ క్షమించాడు. నా భర్తని నా ఇద్దరి పిల్లలను చంపిన వాళ్ళని నేను క్షమిస్తున్నా. ప్రపంచంలో ఛాలెంజింగ్ వర్డ్ మాట్లాడింది ఒక క్రైస్తవ వనిత గ్లాడిస్ స్టైన్స్. ఇదేనా ఉన్మాదం అన్నావు నువ్వు? మదర్ తెరిసా అందరికీ తెలుసు, నోబెల్ గ్రహీత. ఒక విదేశీ వనితకి మన ఇండియన్ గవర్నమెంట్ భారత రత్న ఇచ్చింది. అప్పటికన్నా నీలాంటి వాళ్ళకి జ్ఞానం వచ్చి తెలీదా? ఆ ఆమె చేసిన పరిచర్య, ఆమె చేసిన వర్క్ కి భారతదేశం భారత రత్న ఇచ్చింది, నోబెల్ గ్రహీత మదర్ తెరిసా. ఇదేనా ఉన్మాదం? విలియం కేరీ రాజా రామ్మోహన్ రాయ్తో స్వాతంత్ర్య సమరయోధంలో పాల్గొని ఆయనతో పాటు కలిసి ఇండియా వచ్చిన వెంటనే చీకటి బతుకులు ఖండమైనటువంటి, అసలు మనోళ్ళు ఉన్మాదులుగా ఉన్నారు ఆ రోజుల్లో. విలియం కేరీ వచ్చి ఏం చేశాడు తెలుసా? మీకు అమ్మగారు ఉన్నారా? మీకు అమ్మమ్మ గారు ఉన్నారా? నాకు కూడా అమ్మ ఉంది, నాకు కూడా అమ్మమ్మ ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళు చనిపోయారు. ఇప్పుడు మా అమ్మ, మా అమ్మమ్మ, మా తాత, మీ తాత చచ్చిపోయిన వెంటనే మీ అమ్మమ్మ మీ అమ్మ, మా అమ్మమ్మ మా అమ్మ చావగొట్టకుండా బతికున్నారే తెలుసా నీకు? కారణం విలియం కేరీ వచ్చాడు భారతదేశంలో. సతీ సహగమనము, భర్త చచ్చిపోతే భార్యను చంపటం తీసేశాడు. కోట్ల మంది భారత ఆడపడుచులు భర్త పోయినా కూడా ఇప్పుడు సంతోషంగా బ్రతుకుతున్నారు, లేకపోతే చంపేసేవాళ్ళు. ఇంకా బాల్య వివాహాలు, డెబ్బై ఏళ్ల ముసలోడికి పదేళ్ల అమ్మాయిని కట్టేస్తుంటే ఎంత ఉన్మాదం అండి. అది మాట్లాడవా నువ్వు ఉన్మాదం? సనాతన ధర్మం అన్నారుగా ఈ మధ్య కాలంలో చాలా మంది వచ్చి. ఏది సనాతన ధర్మం? ఇట్లాంటి రూపుమాపటమే సనాతన ధర్మం. ఆడపిల్లలు చదువుకోకూడదు, వాళ్ళు బ్రాహ్మణులైనా ఓసీలైనా ఎవరైనా ఆడపిల్లలు చదువుకోకూడదు, ఇంట్లో ఉండాలి, వద్దు చదువుకోవచ్చని కాలేజీలు పెట్టాడు. ఇప్పుడు కోట్ల మంది ఆడపడుచులు విలియం కేరీ గారికి thanks చెప్పాలి. పొద్దున్నే మనము రైలు బండ్లు వెళ్తున్నామే, రైలు ఇంజన్ విలియం కేరీ గారు పట్టుకొచ్చి మనకి దాన ధర్మం చేశాడు. మనము పొద్దున్నే పేపర్ చదువుతున్నాం, ప్రింటింగ్ ప్రెస్ ఫస్ట్ పట్టుకొచ్చింది విలియం కేరీ గారు, thanks చెప్పాలి. మనం డబ్బులు దాచిపెట్టుకుంటున్నాం, ఇప్పుడు బ్యాంకులు, బ్యాంకు వ్యవస్థ పట్టుకొచ్చింది ఆయనే, పోస్టల్ వ్యవస్థ పట్టుకొచ్చింది ఆయనే. గంగానదికి ఫస్ట్ పుట్టిన బిడ్డని మన భారతీయ సాంప్రదాయం ఆహుతిస్తారు, తప్పు అని రూపుమాపాడయ్యా బాబు. ఇదయ్యా ఉన్మాదాన్ని మాన్పించడం అంటే. ఏ మతం మార మార్చకూడదా? మరి రాజ్యాంగం ఎందుకు ఒప్పుకున్నావు నువ్వు? You are following the constitution of India and now the running in the India the constitution of India who wrote Doctor B R Ambedkar.
And Mahatma Gandhi accepted this, and Jawaharlal Nehru also accepted this, and one hundred fifty five crores Indian people now they are following and accepted this. తెలీదా నీకు? ఇదేనా ఉన్మాదం అంటున్నావు పాస్టర్లు చేసిన పని? పాస్టర్లు భారతదేశానికి వెలుగు పుట్టించారయ్యా. మైండ్లో పెట్టుకో, మోకాళ్ళ కాదు పెట్టుకునేది. నువ్వు bible చదువు, అసలు చేతితో పట్టుకుని షోయింగ్ అందరికి చూపించడం కాదు. నేను కూడా bible చదువుతాను, ఇష్టం. ఇష్టం ఏంటి? అందరికి ఇష్టమే, మీరంటే కూడా మాకు కూడా ఇష్టమే అన్నంత మాత్రం సరిపోయిందా? ఉన్మాదులు అన్నావే పాస్టర్ని, వ్యభిచారుల్ని వ్యభిచారం చేయకుండా మానిపించేస్తున్నాం. స్టూవర్ట్పురం ఇంటర్నేషనల్ దొంగలు మారిపోయారు. ఇళ్లలో భార్యను కొట్టేటువంటి మగ పురుషులు చక్కగా మారిపోయి ప్రార్థనలకు వచ్చేట్టు చేశాం. ఉదయాన్నే లేచి భారత ప్రధానమంత్రి కొరకు, మంత్రుల కొరకు, ముఖ్యమంత్రుల కొరకు, దేశాధిపతుల కొరకు ప్రార్థన చేసేవాడు ఒక్క క్రైస్తవుడే. ఇదేనా ఉన్మాదం? ఇంకా ఉన్మాదులైనటువంటి పాడైపోతున్న వారిని సన్మార్గములోనికి మార్చినవాడు పాస్టరయ్యా. అరే చీపుగా మాట్లాడావే, ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థం కాకుండా మాట్లాడుతున్నావు. ఈ మతం సైడు లేకపోతే క్రైస్తవత్వం సైడు, పాస్టర్ సైడు ఇప్పుడు రాబాక. అసలు ముందు bible చేత్తో పట్టుకున్న ముందు చదువు. నువ్వు షోయింగ్ గా చేయకూడదు, తప్పు, ప్రజల్ని మభ్య పెట్టకూడదు. bible చదువు, వాక్యాన్ని తెలుసుకో. పాస్టర్లు దేశానికి ఆయువు పట్టు, పాస్టర్లు భారతదేశానికి వెన్నుముక్క, గుర్తుపెట్టుకో.